మనుషులు నాకు కనబడుచున్నారు,
మనుషులు నాకు కనబడుచున్నారు,
వారు చెట్ల వలె నుండి
వారు చెట్ల వలె నుండి నడుచున్నట్లుగా నాకు కనబడుచున్నారని అనెను.
నడుచున్నట్లుగా నాకు కనబడుచున్నారనెను అనెను. అంతటా ఆయన మరలా తన చేతులు
అంతటా ఆయన మరలా తన చేతులు కన్నుల మీద ఉంచగా వాని తేరి చూచి కుదుర్చబడి సమస్తమును సమస్తమును తేటగా చూడసాగెను.
వాని కన్నుల మీద నుంచగా వాడు తేరి చూచి కుదుర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను.
అప్పుడు యేసు నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి వాని ఇంటికి వానిని పంపివేసెను. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. మనుషులు నాకు కనబడుచున్నారు, వారు చెట్ల వలె నుండి నడుచుచున్నట్లుగా నాకు కనబడుచున్నారు అని ఎవరు ఎవరు అంటున్నారు ఈ మాటను? గుడ్డివాడు అంటున్నాడు. మీకు అందరికీ బాగా తెలుసు. నిజంగా ఒక ప్రాంతానికి, బెత్సయిదా అనే ప్రాంతానికి నిజంగా అక్కడికి గుడ్డివాడిని తీసుకొచ్చారు. గుడ్డివాడు అంటే పుట్టుకతోనే గుడ్డివాడు ప్రియదేని బిడ్డ. భయంకరమైన నిజంగా పరిస్థితి, గుడ్డితనము చాలా భయంకరమైనది. చాలాసార్లు ఏజ్ పెరిగే కొద్దీ మన విజన్, సైట్ ఏమవుతుంది, తగ్గుతూ ఉంటుంది కదా. నలభై సంవత్సరాలకు వచ్చేసరికి సైట్ చాలా తగ్గు తగ్గుతూ ఉంటుంది, కనపడదు దూరం నుంచి లేకపోతే దగ్గర నుంచి. ఈ ఈ రోజులు ఎట్లుందంటే చిన్నపిల్లలు కూడా కొన్నిసార్లు సైట్ వచ్చేస్తుంది, చిన్నపిల్లలు కూడా కొన్నిసార్లు ఏం కాదు కనపడు. చాలా విపరీతమైన కార్యం, నిజంగా చాలా భయంకరమైనది. చిన్న చిన్న పిల్లలు, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల పిల్లలు భూతద్దాలు లాంటి కంటి అద్దాలు పెట్టుకొని ఈరోజు చూస్తున్నారు. అంటే వారికి ఏం లేదంటే సరైన చూపు లేదు ప్రియదేని బిడ్డ. ఇక్కడ చూడండి, మనం ఇవి సరిగా కనపడక కడప సరిగా కనపడకపోతేనే ఆ విధంగా బాధపడుతుంటే, ఈ వ్యక్తి పుట్టుకతోనే గుడ్డివాడు. అలలో గుడ్డివాడైన వ్యక్తి చూపు లేకుండా ఎట్లున్నాడో ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. అయితే యేసు ప్రభు వారి గురించి విన్నాడు. విని ఏం చేశాడంట, యేసు ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని ఆయన దగ్గరగా గుడ్డివారిని తీసుకొచ్చారు ప్రియదేని బిడ్డ. తీసుకొచ్చాడు. అయితే ఇక్కడ అంటున్నాడు చూడు, ఆయన యొద్దకు ఇరవై రెండవ వచనం, ఒక గుడ్డివాడిని తోడుకుని వచ్చి వాని ముట్టవలనని ఆయనను వేడుకొనిరి. ఆయన గుడ్డివాని చెయ్యి పట్టుకొని ఊరి వెలుపలకు తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్ము వేసి వాని మీద చేతులుంచి. హల్లెలూయా. ఎందుకు అక్కడే ప్రభు అతని వాడిని స్వస్థపరచ ఎందుకు ఊరి వెలుపలకు తీసుకువెళ్ళాడు?
ఒకసారి ఆలోచించండి, ప్రభుకి ఇవన్నీ కూడా ఇష్టం లేదు. ప్రియదేవుని బిడ్డ, నన్ను మెచ్చుకోవాలి, నన్ను అందరూ పొగడాలి, నేను చేసే కార్యాలను బట్టి అందరూ నన్ను పొగడుకోవాలి, పొగడాలని అలాంటి ఆలోచన లేదు. కానీ దేవుని మనసులో ఏదో ఒక ఉద్దేశం ఉంది. అందుకే ఏం చేశాడు తెలుసా? ఆ గుడ్డివాణ్ణి ఊరు వెలుపలకు తీసుకువెళ్ళి ఏం చేశాడు తెలుసా? వాని మీద, వాని కన్నుల మీద ఉమ్మి వేసి వాని మీద చేతులుంచి నీకేమైనను కనబడుచున్నదా అని వాణ్ణి అడగా, వాడు కన్నులెత్తి మనుషులు నాకు కనబడుచున్నారు, వారు చెట్ల వలె నుండి నడుచున్నట్లుగా నాకు కనబడుచున్నారనెను. హల్లెలూయా. ఆమె ఆయన ఉమ్మి తీసుకుని ఏం చేశాడు తెలుసా? ఆ గుడ్డివాని కళ్ళ మీద పోయగానే ఇప్పుడు కనబడుతుందా, నీకేమైనా కనబడుతుందా అని ప్రభు అడిగినప్పుడు ఆ గుడ్డోడు అంటున్నాడు, అన్ని కూడా నాకు చెట్లలా కనబడుతున్నాయి. హల్లెలూయా. మనుషులా కనబడట్లేదు, చెట్లా కనబడుతుంది. హల్లెలూయా. చెట్లలా కనబడుతున్నాయని నన్ను. అంతటా ఆయన మరలా తన చేతులు వాని మీద, వాని కన్నుల మీద నుంచగా వారు తేరి చూచి కుదుర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, మనుషులు కొన్నిసార్లు మన జీవితాల్లో ఎట్లా ఉంటారంటే, ఈ గుడ్డోనికి అంటే ఒక్కసారి హీలింగ్ రాలేదు ప్రియదేవుని, ఒక్కసారి స్వస్థత కలగలేదు ఆయనకు. పదే పదే ప్రభు ఏం చేశాడు, తన చేతుల మీద అతని మీద చేతులు పెట్టి ఏం చేశాడు, స్వస్థపరిచాడు. ఫస్ట్ టైం చేతులు ఉంచినప్పుడు, ఉమ్మి వేసినప్పుడు అతనికి చూపు రాలేదు, అంటే సరిగా కనబడలేదు, అందరూ కూడా చెట్లా కనబడ్డారు. ఎప్పుడైతే రెండవసారి మరలా తిరిగి అతని మీద, అతని కళ్ళ మీద చేతులు పెట్టి ప్రార్థన చేయగానే అతడు సమస్తము తేటగా తేరి చూసెను. హల్లెలూయా. ప్రాస జరుగుతుంది అక్కడ. ఒకేసారి మన జీవితంలో ఏది జరగదు. చాలాసార్లు నేను ప్రార్థించిన వెంటనే నాకు జరగాలి, నేను ప్రా నాకు ప్రార్థించిన వెంటనే నాకు స్వస్థత కావాలి, నా రోగం పోవాలి, ప్రార్థించిన వెంటనే దయ్యాలు పోవాలి, ప్రార్థించిన వెంటనే నాకు ఆ ఆకాశం ఆకాశం నుంచి నాకు అన్ని కూడా ఆర్థిక సాయం రావాలని కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తుంటాం ప్రియదేని బిడ్డ. ఆ విధంగా జరగాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ప్రియదేని బిడ్డ, మన దేవుడు ఎలాంటి దేవుడో తెలుసా? క్రమక్రమంగా నిన్ను బలపరిచే దేవుడు, క్రమక్రమంగా నిన్ను స్వస్థపరిచే దేవుడు, క్రమక్రమంగా నిన్ను ఆశీర్వదించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ఆ గుడ్డోనికి మనుషులందరూ ఎట్లా కనబడుతున్నారు తెలుసా? చెట్ల వలె కనబడుతున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి, ఆ గుడ్డోడు చిన్నప్పటి నుంచి గుడ్డోడుగా ఉన్నాడు. చెట్లు అంటే అతనికి అర్థమవుతుందా? చెట్లు ఎట్లుంటాయో తెలుస్తుందా? తెలుసా చెట్లు ఎట్లున్నాయో? హల్లెలూయా. కానీ ఒకసారి ఆలోచించండి, గమనించండి, ఆ గుడ్డోడు చెప్తున్నాడు, మనుషులందరూ నాకు ఎట్లా కనబడుతున్నారంట? చెట్ల వలె కనబడుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నిజంగా మనం కూడా చాలాసార్లు ఫలించని చెట్ల కనబడుతుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. పెల్లగించబడిన చెట్లగా ఉంటాం. అంటే చెట్లు నిజంగా నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే ప్రభు ఒక ఉపమాన రూపంలో విత్తనాల గురించి రాశాడు. ఆ విత్తనం ఆ మంచి నెలలో వేస్తే ఏమవుతుందంటే ఫలించి అదే పెరిగి చెట్టు పెరిగి ఫలాలు పువ్వులు అన్నీ పూస్తాయి. అలలు మన జీవితాలు కొన్నిసార్లు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మనం కూడా కొన్నిసార్లు ఫలించని చెట్లగా ఉంటూ ఉంటాం, పెల్లగించబడిన చెట్లగా ఉంటూ ఉంటాం. ప్రియదేని బిడ్డ, అలా ప్రభు ఏం కోరుతున్నాడు తెలుసా? నీ దగ్గర నుంచి నీ దగ్గర నుంచి ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలని ఇష్టపడుతున్నాడు. నీలో ఏం కనబడాలో తెలుసా? ఫలాలు కనబడాలి. మనలో ఏం కనబడాలో తెలుసా? ఫలాలు కనబడాలి. ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు అది కోరుతున్నా. అందుకే చూడండి మత్తయి సువార్తలో ఒక మాట చూడండి దయచేసి. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొ పదో వచనం చూడండి. Matthew chapter three verse ten.
ఇప్పుడే
మత్తయి సువార్త మూడో అధ్యాయము.
ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరున ఉంచబడి ఉన్నది గనుక ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని
ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలము ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
నరకబడి అగ్నిలో వేయబడును.
వీరెవరు తెలుసా? ఫలింపని చెట్టు. ఈ చెట్టు ఏంటో తెలుసా? ఫలింపని చెట్టు. అందుకే ప్రభు అంటున్నాడు, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. జాగ్రత్త. హల్లెలూయా. ఫలించే బిడలుగా మనం ఉండాలి. పనికిరాని చెట్లు, ముళ్ళ చెట్లు దేనికి ఏమైనా ఉపయోగపడుతుందా అండి? అలా కొన్నిసార్లు అవన్నీ చెట్లు కొట్టేస్తుంటాం, ఎందుకంటే ఎక్కువగా పెరిగిపోతుంటాయి కాబట్టి ఆ చెట్లు వల్ల లాభం లేదు. కొన్నిసార్లు కొన్ని చెట్ల వల్ల మనకు నష్టమే కలుగుతుంది కొన్నిసార్లు. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని ముందు మేము అంటే చర్చి కన్స్ట్రక్షన్ చేయకముందు కొన్ని చెట్లను నాటాం. హల్లెలూయా. దుబాయ్ చెట్లను నాటాం, ఎందుకంటే తొందర త్వరగా తొందరగా పెరిగి పెద్ద అవుతా నీడనిస్తే ఎండ పోతుందని కొన్ని నాటినాం. అయితే కొంతమంది అవి బాగా పెద్దగా పెరిగి ఎంత చక్కటి నీడనిస్తుందో. అయితే కొంతమంది చెప్పారు ఈ చెట్లు మంచిది కాదు, బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, ఆస్తమా వస్తుంది, లేకపోతే ఏదో క్యాన్సర్ వస్తుంది అని చెప్పినప్పుడు నిజంగా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అన్ని సంవత్సరాలు పెరిగి పెరిగిన చెట్టును కొట్టడం అంటే అంత ఇష్టం ఉండదు. అయినా పర్లేదు, ఎందుకంటే మనకి ఇలాంటి పరిస్థితి వస్తుంది, రాకుండా మనం ఏం మేమేం చేసామంటే ఆ చెట్లన్నీ కొట్టేసాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ఫలింపని ప్రతి చెట్టును ఏం చేశారంటే ఈడ ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. హల్లెలూయా. ఈ మాట నిజంగా చూడండి, ఇప్పుడే గొడ్డలి చెట్లు వేర మీద మీ ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడి. మాట ఎవరన్నారు? ఈ మాటలు ఎవరంటున్నారు?
బాప్తీసమిచ్చి యోహాను, హల్లెలూయా. బాప్తీసమిచ్చి యోహాను ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో తెలుసు? ఖండితమైన మాటలు, గద్దింపుతో కూడిన మాటలు. ఎవరో ఏమనుకుంటారు, నేను మాట్లాడితే ఏమనుకుంటారు అని ఎప్పుడు ఆలోచించలేదు. ఎవరైనా తప్పు చేస్తే వెంటనే ఖండించే వ్యక్తి ఎవరు? బాప్తీసమిచ్చి యోహాను. అందుకే బాప్తీసమిచ్చి యోహాను అరణ్యంలో నిజంగా చూడండి, మొదటి వచనం చూస్తే, ఆ దినముల యందు బాప్తీసమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించినది కనుక మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. ఎవరు ప్రకటిస్తున్నారు ఇక్కడ? బాప్తీసమిచ్చి యోహాను అరణ్యంలో ఏం చేస్తూ ప్రకటిస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడిని అరణ్యంలో కేకులు వేయకొని శబ్దము అని ప్రవక్త యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. హల్లెలూయా. యోహాను ఏం చేస్తుంది తెలుసా? ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి, మారు మనసు పొందుడి, మారు మనసు ఫలాన్ని తగిన ఫలాన్ని ఫలించుడి అని బాప్తీసం ఇచ్చి యోహాను చెప్పాడు. ప్రియదేవుని బిడ్డ, ఎవరిని గురించి ఆలోచించలేదు. నేను ఈ మాట చెప్తే వారు నన్ను శిక్ష చంపేస్తారేమో లేకపోతే శిక్షిస్తారేమో అని ఏ వరి లేదు. ప్రియదేవుని బిడ్డ, ఏం అనుకోకుండా ఖచ్చితంగా ఖచ్చితంగా ఖండితంగా మాట్లాడేవాడు ప్రియదేవుని బిడ్డ. అందుకే ఇక్కడ రాయబడింది దేవుని వాక్యంలో మత్తయి మూడు నిజంగా పదో వచనంలో, ఫలింపని ప్రతి చెట్టును నరకబడి ఏమ ఏం చేస్తారంటే అగ్నిలో వేయబడును. అలలును ఫలించే వ్యక్తిగా ఉండాలి. ఫలింపు ఫలింపని చెట్టు దేనికి పనికిరాదు. ఒకసారి యేసుప్రభు వారు వెళ్తూ ఉంటే ఒక అంజూరపు చెట్టు కనబడుతుంది. ఆయన కనబడితే ఆయన చాలా ఆకలిగా ఉన్నాడు. ఆకలిగా ఉండి చూస్తున్నాడు ఏమైనా పండ్లు దొరుకుతాయేమో, ఎందుకంటే ఆకలిగా ఉన్నాడు, ఏమైనా పండ్లు అంజూరపు పండ్లు ఉన్నాయేమో చూశాడు. కానీ అక్కడ ఒక్క పండు కూడా లేదు ప్రియదేవుని బిడ్డ. చెట్టు నిండా ఆకలే ఉన్నాయి కనబడుతున్నాయి కానీ పండ్లు కనబడట్లేదు ప్రియదేవుని బిడ్డ. అప్పుడు యేసుప్రభు వారు ఏం చేశాడు తెలుసా? ఆ చెట్టుని శపించేశాడు. వారు తిరిగి ఆ ప్రాంతం ఇంకో ప్రాంతానికి వెళ్ళి వచ్చే లోపటికి ఆ చెట్టు అంతా కూడా ఏమైపోయింది? మాడి మసైపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఆ విధంగా ప్రభు మాట్లాడుతున్నాడు, ఫలించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఎవరికి ముఖ్యంగా దేవునికి ఉపయోగకరంగా, దేవునికి ఇష్టానుసారంగా నువ్వు జీవించినట్లయితే నీ జీవితాల్లో నువ్వు ఫలభరితముగా మారుతావు. ప్రియ దేవుని బిడ్డ, అనేకులకు దీవెనకరంగా మారుతావు, అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతావు. నువ్వు ఫలించకపోతే దేనికి పనికిరా. ప్రభు అంటున్నాడు, ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడెను. హల్లెలూయా. కాబట్టి ఇలాంటి పరిస్థితి రాకుండా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఫలించకుండా ఉన్నావేమో, దేనికి పనికిరాని తీగలాగా, పనికిరాని చెట్లలాగా ఉన్నావు, పనికిరాని వారిగా ఉన్నావేమో, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఫలించే విధంగా ప్రభు ఉండాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు ఏ పని చేస్తున్నా, ఎక్కడ ఉన్నా, ఏం మాట్లాడుతున్నా, ఎలాంటి ఏ ప్రాంతానికి వెళ్ళినా నువ్వు ఇతరులకు ఫలించే వ్యక్తిగా ఉండాలి, ఇతరులకు దీవెనకరంగా ఉండాలి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. నేను నా కుటుంబం అంటే కాదు ప్రియదేవుని బిడ్డ.
హల్లెలూయా. నేను నా కుటుంబం సంతోషంగా ఉంటే చాలు, నేను నా కుటుంబం సం బాగా సంపాదించి బాగా ఎంజాయ్ చేస్తే చాలు అనడం కాదు. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఫలించే చెట్టు ఆ విధంగా ఉంటుంది. చిన్న ఒక చెట్టు నిండా కాయలు ఉన్నా అనుకోండి, ఆ చెట్టు ఆశిస్తుందా నేను నా నాకు చెట్టు పండ్లు నేనే తినాలని అనుకుంటుందా చెట్టు? ఏమనుకో, అది ఆ ఫలము ఎవరి కోసము? ఇతరుల కోసము. హల్లెలూయా. ఆ ఫలం ఇతరుల కోసం. ఆ విధంగా ఈలో ఈరోజు మనం కూడా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఫలింపని ప్రతి చెట్టును నరకబడి ఆయన ఏం చేస్తాడు తెలుసా? అగ్నిలో పార అగ్నిలో వేయబడును. అది భయంకరమైన దుస్థితి, పరిస్థితి. అలలు అది నరకము కంటే నరకం ప్రియదే, నరకం భయంకరమైన ప్రాంతం. అగ్ని ఆరదు, పురుగు చావదు ప్రియ. ఆ ప్రాంతం ఎవరు వెళ్ళడానికి ఇష్టపడదు. మన శత్రువు సైతం ఆ ప్రాంతానికి వెళ్ళొద్దు. అలా అంత భయంకరమైన ప్రాంతం వెళ్ళొద్దనే ప్రభు ఏం చేస్తుంది తెలుసా? ప్రతిసారి మనతో హెచ్చరిస్తారు, ప్రతిసారి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతుంది, ఏ విధంగా ఉన్న ఫలభరితంగా ఉన్నావా? ఫలించే చెట్టుగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఇది దేవునికి అయిష్టం. అందుకే అంటున్నాడు, ఆ చెట్టు నరికి వేయండి. అంజూరపు చెట్టు వచ్చేసరికి ఏమైపోయిందంట? మాడి మస ఆకులతో సహా మొత్తం అన్ని కూడా ఏమైపోయి కాలిపోయి. ప్రియదేని బిడ్డ, శిష్యులు ఆశ్చర్యపోయారు, ఏంటి ఇంత భయంకరమే. వెంటనే ఆయన ఆ చెట్టును శపించిన వెంటనే ఏమైపోయింది? అది మొత్తం పోయింది. వేర్లతో సహా ఏమైపోయిందంట? వేర్లతో సహా ఎండిపోయింది. ఈరోజు ఎండిపోయిన పరిస్థితిలో నీవు నేను ఉండడానికి వీలు లేదు. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మనం ఫలభరితంగా ఉండాలని ప్రభు ఇలా ఇష్టపడుతున్నాడు. అనేకులకు దీవెనకరంగా ఉండాలి ఇష్టపడుతుంది. ఎండిపోయిన స్థితిలో ఎవరికి చూడు, ఎండిపోయిన ఆకులు అంటే చెట్టు బాగుంటుంది, ఎవరికైనా ఇష్టం అండి? ఎండిపోయిన చెట్టు ఎండిపోతే చాలా బాధ. నీళ్ళు పోస్తున్నా ఎండిపోతే అది ఏమవుతుంది, దేనికి పనికిరాదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతూ మన జీవితాలు కూడా ఆ విధంగా ఉండడానికి వీల్లేదు. ఫలభరితంగా ఫలించే చెట్టుగా, అనేకులు ఫలాలనిచ్చే చెట్టుగా మనం ఉండాలి. హల్లెలూయా. ఆ విధంగా మనం ఉండాలి ప్రియ. రెండోదిగా మనం చూద్దాం చూడండి, యూ రెండోదిగా మనం చూద్దాం యూదా గ్రంథం ఒకటో అధ్యాయం చూడండి. యూదా యూదా ఒకటి పదకొండో వచనం పదకొ పన్నెండో వచనం చూడండి.
అయ్యో
ఈ చెట్టులాగా మనం ఉండద్దు. ఒకటో అధ్యాయము పదకొండో వచనం చూడండి దయచేసి.
అయ్యో అయ్యో వారికి శ్రమ,
అయ్యో వారికి శ్రమ, వారు
వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి,
కయీను నడిచిన, జాగ్రత్త గమనించండి, కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానం పొందవల్లని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి, కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి.
మార్గమున నడిచిరి, బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరుగెత్తిరి, కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి. వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులో దొంగ మెట్టులనుగా ఉన్నారు.
వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులో దొంగ మెట్టలుగా ఉన్నారు.
వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు పోవు నిర్జల మేఘములుగాను కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు చచ్చి వేళ్లతో పెల్లగింపబడిన.
వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు ఆ కాయలు రాని ఫలములు లేక రెండు మార్లు చచ్చి వేలతో పెల్లగింపబడిన చెట్లుగాను. హల్లెలూయా. ఈ రెండో చెట్టు ఏంటో తెలుసా? మొదటి ఫలి మొదటిది ఫలింపని చెట్టు, రెండోది పెల్లగింపబడిన చెట్టు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది చాలా భయంకరమైన చెట్టు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈ ఈ చెట్లలాగా మనం ఉండొద్దు, పెల్లగింపబడిన చెట్లలాగా ఉండదు. ఈ బోధ నిజంగా ఈరోజు చాలా మంది చూడండి, కయీను నడిచి ఆ రోజు మనం చూస్తున్నాం కయీను ఎట్లా నడిచాడో, దేవునికి అయిష్టమైన కార్యాన్ని అయిష్టమైన క్రియలు చేస్తూ దేవునికి ఇష్టం లేని నడత నడిచి ఏం చేశాడు? భ్రష్టుడైపోయాడు కయీను. అలా అందుకే అంటున్నాడు ఇక్కడ, కయీను నడిచిన మార్గమును నడిచిరి, బహుమానం పొందవలని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆత్రముగా పరిగెత్తిరి. బిలాం బోధ చాలా భయంకరమైనది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆ బోధలాగా మనం ఉండడానికి వీల్లేదు, ఆ వారిలాగా మనం జీవించడానికి వీల్లేదు. కోరవు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి. వీరు నిర్భయముగా మీతో సుఖ భోజనం చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులో దొంగ మెట్టలుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోయి నిర్జల మేఘములుగాను కాయలు రాని ఫలములు లేక రెండు మార్లు చచ్చి వేలతో పెల్లగింపబడిన చెట్లుగాను ఉన్నారు. ఈ చెట్లులాగా మనం ఉండదు ప్రియదేని బిడ్డ. ఆ కాయలు లేకపోతే, ఫలాలు లేకపోతే చెట్లను ఏం చేస్తారు? వేళ్లతో సహా పెల్లగింపజేస్తాడు. బయట తీ దానికి పనికి రాదు, దేనికి పనికి రాదు ఆ చెట్లు. అలలు ఆ విధంగా ఉండద్దు. ఈరోజు నిజంగా భయంకరమైన బోధలు వస్తున్నాయి, భయంకరమైన దేవుని నిజంగా భయంకరమైన మాటలు వస్తున్నాయి. బిలాము బోధ అని ఇక్కడ ఉంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా రకరకాల రకరకాల బోధలు కనబడుతున్నాయి, కల్పనా కథలు, లేకపోతే రకరకాల ఊహించుకొని చెప్పే బోధలు వినబడుతున్నాయి. ఆ విధంగా మనం ఉండడానికి వీలు. అందుకే ప్రభు అంటున్నాడు, ఆ విధంగా మనం ఉండడానికి వీలు లేదు. వారిని ఏం చేస్తానంటే నేను పెల్లగిస్తాను అని ప్రభు అంటున్నాడు. పెల్లగించిన చెట్లుగా నేను మారుస్తాను అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, ఆ చెట్లలాగా మనం ఉండడానికి వీలు లేదు. మన ఫలభరితముగా ఫలాన్నిచ్చే అద్భుతమైన చెట్లలాగా మనం ఉండాలి. హల్లెలూయా. ఆశీర్వాదకరంగా ఇతరులకు ఇతరులకు దీవెనకరంగా ఉండే చెట్లలాగా మనం ఉండాలి. ఆ గుడ్డోనికి మనుషులందరూ ఎట్లా కనబడుతున్నారు? చెట్లలాగా కనబడుతున్నారు. హల్లెలూయా. మనం ప్రియ దేవుని బిడ్డ ఫలించే చెట్లగా మనం ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. చివరిగా మనం చూద్దాం కీర్తనల మొదటి అధ్యాయం చూడండి. మొదటి కీర్తన మొదటి వచనం చదవండి. మొదటి కీర్తన
దుష్టుల ఆలోచన చొప్పున నడువక,
ఆ దుష్టుల ఆలోచన చెప్పక నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు.
పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమిందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. హల్లెలూయా. ఈ చెట్టు ఎలాంటి తెలుసా? ఫలమిచ్చే చెట్టు లాగా ఉండాలి ప్రియదేని బిడ్డ. అందుకే అంటున్నా, అతడు చేయనిదంతయు సఫలమగును. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రభు మాట్లాడుతాడు, ఫలించే చెట్టుగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోర నాటబడినదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. హల్లెలూయా. దివారాత్రం ధర్మశాస్త్రాన్ని మనం ధ్యానించాలి. దివారాత్రాన్ని దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మనం జీవిస్తుండాలి. వారు ఏమవుతుందో తెలుసా? నీటి కాలవన ఎవరు నాటబడినా తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. నీటి కాలువ దగ్గర చెట్లు వేస్తే ఎట్లుంటాయి? చక్కగా పచ్చగా ఉంటాయి కదా. నీళ్ళ దగ్గర చెట్లు బాగా పెరుగుతాయి. మీరు చూడండి, కాలువలు లేకపోతే చెరువుల దగ్గర ఎన్నో ఎంతో మంచి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు. ఎందుకంటే చక్కగా నీళ్లు ఉంటాయి, సమృద్ధైన నీళ్ళు ఉంటాయి కాబట్టి చెట్లు బాగా పెరుగుతాయి, పచ్చగా పెరుగుతాయి. ఇప్పుడు ఆ విధంగా ప్రభు ఈరోజు మనం ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఎక్కడ ఉండాలో తెలుసా? మనము నీటి కాలువన ఎవరన్నా నాటబడిన అలలు ఆకు వాడక తన కాలం మీద ఫలమిచ్చు చెట్టు వలె మనం ఉండాలి. నీళ్ళ దగ్గర మనం ఉండాలి. వాక్యాన్ని మనం కదా, నీ వాక్యము నీళ్ళు దేనితో పోలుస్తున్నారు ప్రభు? వాక్యము. ఎప్పుడైతే వాక్యంతో మనం నింపబడితే, దేవుని వాక్యముతో మనం పూర్తిగా నింపబడితే, మన హృదయం అంతా వాక్యంతో నింపబడితే నువ్వు ఆ విధంగా ఫలమిచ్చు చెట్టు వలె ఉంటావు. హల్లెలూయా. అది ఆకు వాడకుండా ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా, సమ్మర సర్వ సమృద్ధి దేవుడు నీ జీవితంలో ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఫలించని చెట్టులాగా మనం ఉండొద్దు, పెల్లగింపబడిన చెట్టులాగా మనం ఉండొద్దు, ఫలించే చెట్టుగా మనం ఉండాలి. దివారాత్రాలు వాక్యాన్ని ధ్యానిస్తూ ఎప్పుడెప్పుడు వెళ్దామా దేవుని సన్నిధికి, ఎప్పుడెప్పుడు దేవుని మందిరానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని చూసుకుందాం అన్న ఆశ మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. దైవసేవకులు చెప్తూ ఉంటారు, దేవుని మందిరానికి రండి, వారంలో జరిగే అన్ని కార్యక్రమాలు రండి అన్న కొంతమంది ఏం పట్టించుకోరు. హల్లెలూయా. అంటే వాళ్ళు ఏం లేదంటే ఆకలి లేదు, ఆశ లేదు. ఫలమిచ్చు చెట్టు వలె, ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలంటే నీలో ఆశ ఉండాలి, వాక్యం పట్ల ఆశ ఉండాలి, ఆసక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఈరోజు అది లేకపోతే నువ్వు ఫలమిచ్చి చెట్టులాగా ఉండద్దు, ఉండో ప్రియదేని బిడ్డ.
ఇతరులకు నష్టపరిచే వ్యక్తిగా నువ్వు ఉంటావు, ఇతరులకు సమస్యలు తీసుకొచ్చే వ్యక్తిగా నువ్వు ఉంటావు. నీవు నీ కుటుంబం ద్వారా అనేకులు దీవెన పొందరు. ప్రియదేవుని బిడ్డ, ఒకటే ఆలోచించాలి, ఎప్పుడు కూడా మనం ఒకటే ఆలోచించాలి, నేను నా కుటుంబం అనేకులకు దీవెనకరంగా ఉండాలి, నేను నా కుటుంబం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. అలా ఇలాంటి మనసు మనం కలిగి ఉన్నాయి. ఫలమిచ్చి చెట్టు వలె, చెట్టు అనుకుంటుంది నేనే తినాలి పండ్లు అనుకుంటే ఆ ఒక పండు కూడా రానిది, కానీ చెట్టు అనుకుంటుంది ఈ చక్కని పండ్లు కదా, విస్తారమైన పండ్లు నా నాలో వచ్చాయి, ఇవి నేను తినడం కాదు, ఇవి అనేకుల కొరకు అని. హల్లెలూయా. నిజంగా ప్రియ అలాంటి మనసు మనం కలిగి ఉండాలి. ఫలించే చెట్టు ఈ విధంగా ఉంటుంది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. పెల్లగించబడిన లేకపోతే ఫలింపని చెట్టులాగా మనం ఉండద్దు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఆ గుడ్డోడికి అందరు ఎట్లా కనపడుతుందో తెలుసా? చెట్ల వలె కనపడుతున్నారు. హల్లెలూయా. చెట్ల వలె కనపడుతుంటే ఆ స్వస్థతలో ఏం జరుగుతుందో తెలుసా? ప్రాసెస్ జరుగుతుంది క్రమక్రమంగా. దేవుడు అతను ఏం చేస్తున్నాడు? ఫస్ట్ చేతులు పెట్టి ప్రార్థన చేసి ఉమ్మి వేస్తే చెట్లలాగా మనుషులు కనపడు. తర్వాత చేతులు పెట్టి ప్రార్థన చేశాడు. అప్పుడు అందరూ సమస్తము తేటగా తేరి చూస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ప్రభు అన్నాడు, వెంటనే నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, మీ ఇంటికి వెళ్ళు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. మీ ఇంటికి వెళ్ళు. అలలు ఊరు వెలుపలకు తీసుకొచ్చాడు యేసయ్య. ఊరు వెలుపలకు తీసి ఆ గుడ్డోనికి ఏం చేశాడు? స్వస్థతనిచ్చాడు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, ఊరిలో నుంచి నువ్వు ఊరు వెలుపలికి వచ్చావు మందిరంలోనికి, దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు ప్రభు చేయబో చేయడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. హల్లెలూయా. ఊరు వెలుపలకు వచ్చావు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడొచ్చుండగా అందరు లేచిన పడదాం. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఫలించే చెట్టుగా మనం ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఫలభరితముగా ఉండాలి. హల్లెలూయా. మనమే ఏదో చేసుకోవడం కాదు, మనమే దీవించబడడం, మనమే ఆశీర్వదించబడడం, మనమే అన్ని కూడా అనుభవించడం కాదు. నీ ద్వారా అనేకులు బాగుపడాలి, నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడాలి, నీ ద్వారా అనేకులు దీవెనకరంగా, నువ్వు అనేకులకు దీవెనకరంగా ఉండాలి. అబ్రహాం దేవుడు ఆశీర్వదించాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటావు. I will bless I will bless you and I will make me a blessing. అలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆ వాగ్దానాన్ని పట్టుకోవాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. అందరూ కళ్ళు మూసుకుందాం, రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రభు యొక్క నామాన్ని ఘనపరుద్దాం. నిజంగా మన ఆశీర్వాదాలకు అర్హుడైన వాడు ప్రియదేవుని, ఆశీర్వాదాలకు కర్తైన దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు ప్రియదేవుని బిడ్డ.
ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నిన్ను దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఎలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నా సరే నిన్ను గొప్ప చేయడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. ఫలించే చెట్లుగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. నువ్వు ఫలభరితంగా ఉండాలి. నీవు ఆశీర్వదించబడ్డవి కాదు, నీ ద్వారా అనేకులు దీవెనకరంగా ఉండాలి, దీవెన దీవించబడాలి. అలాంటి మనసు మనం కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ. దివారాత్రము ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలని, ధ్యానించినప్పుడు నిజంగా నీటి కాలం ఎవరు నాటబడి నాకు వాడక తన ఫల కల కాలముదు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటానన్నాడు. ఈరోజు ప్రియ సంఘం అలాంటి ఆశీర్వాదాలు ఇవ్వడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. నువ్వు వాడిపోవు, ఎండిపోవు, ఫలభరితంగా ఉంటావు ప్రియదేని బిడ్డ, ఆశీర్వాదకరంగా ఉంటావు, సర్వ సమృద్ధి నీలో ఉంటుంది ప్రియదేని బిడ్డ. అలాంటి జీవితాన్ని ఇవ్వడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. నువ్వు ఆ జీవితాన్ని అలాంటి జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతున్నావా? ఒకసారి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. ప్రార్థన చేద్దాం. ఒక చిన్న ప్రార్థన చేయండి ప్రతి ఒక్కరు. ఫలమిచ్చే చెట్టు వలె ఉండాలని ఆశపడుతున్నావు, లేక ఫలించిన చెట్టులాగా, లేకపోతే పెల్లగించబడిన చెట్టులాగా, వేలతో సహా పెల్లగించబడిందంట. అలాంటి జీవితాన్ని మనకొద్దు ప్రియదేని బిడ్డ. దేవునికి ప్రియమైన వారుగా మనం ఫలించే చెట్లుగా ఉండాలని ఆశపడుతున్నాడు. ఒక చిన్న ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా, శక్తిమంతుడా, మీకు వందనాలు తండ్రి. ఎంతవరకు క్లుప్తం కొన్ని కొన్ని మాటలు మాతో మాట్లాడారయ్యా, మీకు వందనాలు. మేము ఫలించే చెట్లలాగా ఉండడానికి సాయం దయచేయండి అయ్యా. మేము ఫలభరితముగా ఉండాలయ్యా. మా ద్వారా అనేకులు ఆశీర్వదించబడాలి, మా ద్వారా అనేకులు దీవించబడాలయ్యా. మేము ఇతరులకు సహాయకరంగా ఉండాలయ్యా. అలాంటి జీవితాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. ఫలింపని చెట్టును నిజంగా నరకబడి అగ్నిలో వేయబడని తండ్రి మత్తయిలో మత్తయిలో మీరు అన్నట్టు ఫలించిన ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయ వేస్తానన్నావయ్యా. దాన్ని ఆ విధంగా ఉండొద్దయ్యా. మేము పెళ్ళగించబడిన చెట్టులాగా ఉండొద్దు నాయన, ఫలించే చెట్టులాగా మాకు మేము ఉండడానికి కృప చూపించండి నాయన. అలాంటి కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. విన్న వాక్యాన్ని మా జీవితంలో నిరంతరంగా ఫలింపచేయండి. వినకుండా ఆటంకపరిచి నిర్లక్ష్య ప్రతి పరిచే ప్రతి చీకటిని యేసునామములో పారదోలుతున్నామయ్యా. తండ్రి మీకు వందనాలు తండ్రి. మీరు ఆకడ వరకు ఈ మాటలు మా హృదయాలు భద్రపరుచుకునే వారిగా మనందరినీ తయారు చేయండి అయ్యా. మీ కృప చూపించండి నైనా, సాని దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.